Welcome to AV news. Warangal జిల్లా బొలికుంటలో తెలుగు కబడ్డీ లీగ్ కబడ్డీ క్రీడలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ములుగు జిల్లా ఇంటెలిజెన్స్ సిఎస్ శ్రీనివాస్ ఈ క్రీడలను ప్రారంభించారు. క్రీడలు దేహదారుఢ్యానికి దోహదం చేస్తాయన్నారు. అంతేకాకుండా ప్రతి క్రీడాకారుడు క్రీడా స్ఫూర్తితో ఆడి గెలుపోటములను సమానంగా స్వీకరించాలని సూచించారు. ఓటమి గెలుపునకు నాంది పలుకుతుందని గుర్తు చేశారు. క్రీడలో నైపుణ్యం ప్రదర్శించిన క్రీడాకారులకు బహుమతులు ఉంటాయని, ప్రతిభ ఆధారంగా రాష్ట్ర స్థాయిలో ఆడేందుకు ప్రోత్సహిస్తున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు.
TKL Telugu Kabaddi League. So ఇక ముందు మనం ఓన్లీ అంటే స్టేట్ లెవెల్ కాదు, రేపటి రోజున దీన్ని నేషనల్ స్థాయికి తీసుకెళ్ళబోయేటువంటి the one and only TKL. ఇప్పటిదాకా మనం ప్రో కబడ్డీ లాంటి
Everyone go back. Both the team captains, please come forward. Both the team captains, come forward.
ముందుగా ఈ వరంగల్లో జరుగుతున్నటువంటి TKL Telugu kabaddi league ఈ యొక్క సెలక్షన్స్, ఈ యొక్క ఇనాగ్రేషన్స్కి వచ్చి నిజంగా చాలా సక్సెస్ఫుల్గా చేయడమే కాకుండా వారిని ప్రోత్సహిస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో అటెండ్ అవ్వడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. Toss is going on. So Srinivas గారి చేతుల మీదుగా టాస్ కూడా వేశారు. ముందుగా సార్ రైడ్కి వెళ్ళాలి.
Toss won by B team. Choose to coach. All the players.
Field officer Jitendra గారు ప్లీజ్ కమెంట్ పైకి రండి ప్లీజ్. S6 reporter Ravi గారు please come to the dais. Reddy గారు please. So this is the fifth meet in the two Telugu states.
And also S6 reporter గారు రవికుమార్ గారు, please come on to the court. So this is the fifth time in two Telugu states Telugu Kabaddi League selections is going on. So మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో 4 చోట్ల కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో కూడా చేశాం. And now in Warangal this is the first time TKL the selections are going on. TKL అంటే ఓన్లీ అంటే స్టేట్ లెవెల్ వరకే కాదు, కంప్లీట్ it's a national. So రాబోయే రోజుల్లో కూడా ఇది కంప్లీట్గా ప్రో కబడ్డీ స్టాండర్డ్స్ తోటి కండక్ట్ చేయబోతున్నాము అతి త్వరలో. సో ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క స్పోర్ట్స్ ప్లేయర్స్కి కూడా గ్రాండ్ welcome. So once వచ్చిన అతిథులు కూడా give them a big applause once again. So Hanamkonda and rural Mulugu intelligence department inspector of the police Sivanathula Srinivas గారు నిజంగా ఇటువంటి క్రీడా కార్యక్రమాలు ఎప్పుడు ఎన్నిసార్లు పిలిచినా కూడా, ఎక్కడ ఎంత బిజీగా ఉన్నా కూడా, ఆయన షెడ్యూల్ నిజంగా ఎంత బిజీ ఉన్నా కూడా మన కోసం ఈరోజు ఆయన పనులన్నీ వదిలేసుకుని కేవలం ఒక బాధ్యతగా ఈరోజు మనందరినీ ఎంకరేజ్ చేయడానికి ఈరోజు ఈ యొక్క ఇనాగ్రేషన్కి వచ్చారు. మరోసారి సార్ కోసం ఒక బిగ్ అప్లాస్ ఇవ్వండి ప్లీజ్. సో ఇప్పటికే సోషల్ మీడియాలో అనేక ఇటువంటి అవేర్నెస్ కార్యక్రమాలు ఎప్పుడు సార్ చేస్తూనే ఉంటారు. అండ్ ముఖ్యంగా క్రీడాకారుల విషయంలో ఎప్పుడు కూడా ఆయన ప్రోత్సాహం ఉంటుంది. సో డెఫినెట్గా ఆయన క్రీడాకారుల విషయాల్లో మాత్రం ఎప్పుడు ప్రోత్సహిస్తుంటారు. ఎందుకంటే గతంలో కూడా ఇటువంటి ఈవెంట్లు, ఇటువంటి స్పోర్ట్స్ సంబంధించినటువంటి ఎన్నో time in Warangal. So already 2 Telugu స్టేట్స్లో అంటే ఆంధ్రప్రదేశ్లో 3 టైమ్స్ కండక్ట్ చేశాం. అండ్ హైదరాబాద్లో కూడా ఆల్రెడీ జరిగింది. After completing this in new year and one more time we are going to conduct TKL Telugu Kabaddi selections. So.